హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో చికెను ములక్కాయ చేసుకుంటున్నాము. ఎందుకు చేసుకుంటున్నామంటే మా ఇంట్లో అందరికీ కొంచెం జలుబుగా ఉంది. అయితే కొంచెం కారం కారంగా ఏమైనా తినాలనిపిస్తుందంట. అందుకని చికెను ములక్కాయ చేసుకుంటున్నాము. కొంచెం కారం ఎక్కువ వేసుకొని కొంచెం చారులాగా పెట్టుకుంటే బాగుంటుందని ఈరోజు చేసుకుంటున్నాము. అయితే ఇందులో మనం ముందు చికెను బాయిల్ చేసుకునేటప్పుడే మనం ఇందులో ములక్కాయలు అనేది వేసేసుకోవాలి. ములక్కాయలు అనేవి వేసుకోవాలి. మనం చికెను కడుక్కొని పెట్టుకున్నప్పుడే పొయ్యి మీద ఉప్పు అనేది వేసేసుకోవాలి. మనకు ములక్కాయ చికెన్ అనేది ఎప్పుడైతే కలిసి బాగా బాయిల్ అవుతుందో ఈ చికెన్లో ఉన్నదంతా కూడా ములక్కాయకి పట్టి కూర తినేటప్పుడు కూడా ములక్కాయ చాలా టేస్ట్గా ఉంటుందండి. కాబట్టి మనం బాయిల్ చేసుకునేటప్పుడే ఇట్లా ములక్కాయ అనేది కూడా దీంతో పాటుగా మనం ఉడికించుకోవాలండి. ఇట్లా మొత్తం మనం కలిసేలాగా ముక్క అనేది కూడా కొంచెం ఉడికేంత వరకు కూడా మనం ఇట్లా ఉడకనివ్వాలి. ఎప్పుడైతే నీళ్ళు మొత్తం పైకి వస్తాయో అప్పుడు చక్కగా ఉడికిపోతుంటుంది. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు అలా వదిలేద్దామండి మనం.
స్టార్ట్.
కొంచెం ఉడికేటప్పుడే మనం ఇందులో కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి.
ఒక స్పూన్.
ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఈ ములక్కాయ చికెన్ అనేది ఎవరు చేసి ఉండరు, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపిస్తుందండి. ములక్కాయ చికెన్ మీరు తప్పకుండా వండుకోండి మీ ఇంట్లో.
ఓకేనా?
అందులోనే మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మగ్గించుకుందామండి. మనకి మాంసంలో వచ్చిన నీళ్ళన్నీ కూడా ముక్కకు పట్టే వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇట్లాగ నీళ్ళన్నీ కూడా అయిపోయింది, నిండిపోయిన తర్వాత మనం నూనె వేసుకోవాలి. మేము 4 గరిటెలు నూనె పోసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత దాన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మూకుడు మాడకుండా మనం సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు అవి నూనెలో ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది వేసుకోవాలండి.
ములక్కాయ ఇదేవా?
ఆగు, మధ్యలో నేను 2 ములక్కాయలు వదిలేసానండి. ఆ 2 ములక్కాయలు కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి.
కలుపుతావా?
పెట్టే ఉందా?
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అనేది మనం నూనెలో అలాగ ఫ్రై చేసుకోవాలి. మనకి బాండి అనేది మాడకుండా కొంచెం గట్టితో చిన్నగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో టమాటాలు వేసుకోవాలండి.
ఇప్పుడు టమాటా.
టమాటాలు వేసుకొని మనం గట్టి ఉంది కదా అని మనం గట్టిగా కలిపేసుకోకూడదండి. మనకేంటంటే ములక్కాయ అనేది చిరిగిపోతుంటుంది. కాబట్టి మనం అంచులమ్మటి మనం చిన్నగా కలుపుకోవాలి. ఇలాంటివి గరిటె అయితే మనకి చాలా హెల్ప్గా ఉంటుంది. ముక్క అనేది చితకకుండా మనకి మంచిగా వస్తుంది, తినటానికి వీలుగా ఉంటుందండి. కాబట్టి చిన్నగా టమాటాలు వేసుకున్న తర్వాత మనం కొంచెం ఉప్పు కూడా వేసుకుంటే ముక్క అనేది మంచిగా టేస్ట్గా ఉడుకుతుంది. కాబట్టి చిన్నగా కలుపుకోండి. టమాటా వేసిన తర్వాత ఏంటంటే మనం మూత పెట్టేసుకోవాలి. టమాటా మగ్గాలి కదా, అప్పుడు మూత పెట్టేసుకొని వదిలేసుకోవాలి కొంచెం సేపు, ఒక 5 నిమిషాల పాటు. ఇప్పుడు మనం టమాటా అనేది మగ్గిపోయింది కాబట్టి ఇందులో ఇప్పుడు మనం కొంచెం పసుపు అలాగే కారం కూడా యాడ్ చేసుకుందామండి. ఇందాక మనం పసుపు అనేది కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోద్ది. కారం అనేది కొంచెం మేము ఎక్కువే తింటాం కాబట్టి వేసుకుంటున్నాం, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నాం మేము.
3 స్పూన్లు, 3 స్పూన్లు.
ఒక 3 స్పూన్ల వేసేసుకున్నాం మేము. కారం అనేది మేము ఎక్కువ తింటామండి. వేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా కలుపుకోవాలి. చెప్పాను కదండి, ముక్క అనేది విడిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి మనం. ఇప్పుడు కొంచెం సేపు ఒక 10 నిమిషాల్లాగా మనం సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పక్కన చిన్నగా ఉడకనివ్వాలండి. ఆయిల్ అనేది పైకి వచ్చిన తర్వాత మనం అప్పుడు నీళ్ళు అనేది యాడ్ చేసుకుందామండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మనకి ఇప్పుడు కూరలోది నూనె అనేది పైకి తేలింది కాబట్టి ఇప్పుడు మనం కొంచెం కారం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మనకి కొంచెం తినేటప్పుడు స్పైసీగా ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను కొంచెం 2 గ్లాసులు వాటర్ లాగా వేసుకున్నాను. మనకి కొంచెం చారు చారులాగా తినాలనుకున్నప్పుడు ఇట్లా చేసుకుంటే చాలు, చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ముక్క అనేది కూడా మనకి చక్కగా ఉడికిపోద్ది. చిదక్కుండా మనం వండుకోవాలనుకుంటే మనం గరిటె పట్టి తిప్పుకునేటప్పుడే కొంచెం స్లోగా తిప్పుకోవాలండి. ఇట్లా మనం ఉడికించుకోవాలండి. ఇలాగా బుడగలు బుడగల కింద రావాలి. వచ్చినప్పుడు మనం ఏంటంటే ఉప్పు సరిపోతే మనం కరెక్ట్గా చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం మసాలా పొడి అనేది వేసుకుందామండి. మసాలా పొడి అనేది వేసుకునేటప్పుడు ఏంటంటే మరీ ఎక్కువనే వేసుకోకూడదు, తక్కువనే వేసుకోకూడదు. కరెక్ట్గా ఒక స్పూను వేసుకుంటే చాలు, మనకి మంచి వాసన అనేది బాగా వస్తుంది. అలాగే మనం దించేసుకునే ముందు కొంచెం కొత్తిమీర అనేది కోసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర అనేది వేసేసుకుందామండి. వేసేసుకున్నాక కొంచెం సేపు కొంచెం కలిపేసుకొని మనం మూత పెట్టేసుకుందాము. కొత్తిమీర వాసన అనేది కూరకి పట్టిద్ది. మనకి ములక్కాయ ఉడికిందో లేదో చూడాలంటే ఇట్లాగా మనం పట్టుకొని చూడొచ్చు. మాకైతే ఉడికిపోయింది. మాంసంలోనే మేము మగ్గిచ్చేసుకున్నాం కాబట్టి చక్కగా కూర అయ్యేటప్పటికల్లా మనకి ములక్కాయ ఈజీగా ఉడికిపోద్ది. మీరు కూడా మాకులాగా మాంసంలోనే వేసేసుకోండి. ములక్కాయ అనేది ఖచ్చితంగా బాగా ఉడికిద్ది. ఇప్పుడు చూడండి, మనకి కూరలో నూనె అనేది పైకి తేలింది కదా. ఇంక ఇలా వస్తే కూర అనేది అయిపోయినట్టే మనకి. ఇప్పుడు మనకి స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనకి కూర ఎలా ఉన్నది అనేది కొంచెం అన్నం పెట్టుకొని అందులో టేస్ట్ చూద్దామండి. పదండి నాతో పాటు. ఇప్పుడు మనం కొంచెం అన్నం అనేది పెట్టుకొని అందులో కూర వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి.
ఆహా, చాలా బాగుందండి. జలుబుతో ఉన్న వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా సెట్ అయిపోద్ది కూర, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనకు ములక్కాయ ముక్క అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి కూర అనేది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది కూర అయితే. జలుబులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటుంది. తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మా నూజివీడు రుచులు అనే ఈ ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.